తమ ఆలోచనలు బయటకు కనపడకుండా లోలోపల వాటిని మరుగు చేయుచూ ఉన్న వారికి శ్రమ. మమ్మును ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. అయ్యో, మీరెంత మూర్ఖులు! కుమ్మరికిని మట్టికిని భేదము లేదని ఎలా ఎంచెదరు? నీవు కూర్చుండుట, నీవు లేచుట దేవునికి తెలియును. నీకు తలంపు పుట్టకమునుపే నీ మనసును దేవుడు గ్రహించుచున్నాడు. నీ నడకను నీ పడకను ఆయన పరిశీలనగా చూచుచున్నాడు. నీ చర్యలన్నిటినీ ఆయన బాగుగా తెలుసుకొనుచున్నాడు. మాట నీ నాలుకకు రాకమునుపే అది పూర్తిగా ఆయనకు తెలిసి ఉన్నది. మనుషులు పైవేషమును లక్ష్యపెట్టుదురు, కానీ దేవుడు నీ హృదయమును నీ అంతరంగమును ఆయన పరిశీలించుచున్నాడు. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనపడుచున్నవి. నరుని హృదయము.